Praise lord. అందరూ బాగున్నా కదండి? ఈరోజు బైబిల్ స్టడీకి బైబిల్ స్టడీ ధ్యానాంశంగా మీ ముందు రావటానికి మన ప్రభువైన యేసుక్రీస్తు చేసిన సహాయాన్ని బట్టి నేను ప్రభునామాన్ని స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. మనం ఇంత చూసాం కదా, ఆలోచన ధ్యానం చేస్తాం. అపోస్తలుడైన పౌలు చేసిన మొదటి సువార్త ప్రయాణం గురించి మనం ధ్యానం చేస్తాం. రెండవ సువార్త ప్రయాణం గురించి మనం ధ్యానం చేస్తాం. ఈరోజు మూడవ సువార్త ప్రయాణం. ఈ సువార్తలో ప్రయాణం జరిగిన major events, what are these major events, ఎవరెవరు ఈ సువార్త ప్రయాణంలో పౌలు గారిని కలిశారు, ఆయన ఏం బోధించారు, ఎక్కడ బోధించారు అనే దాని మీద ఈరోజు మనం ధ్యానం చేద్దామండి. సో ఇది కూడా ఇది యొక్క మూల ఎక్కువ ఉంటుందంటే ఇదే అపోస్తలుడైన పౌలు మూడో సువార్త ప్రయాణం. అలాగే ఏషియా మైనర్తో పాటు గ్రీస్, ఏషియా మైనర్తో పాటు యూరప్ కంట్రీలో జరిగిందన్నమాట. ఏషియా మైనర్ అండ్ యూరప్లో జరిగిందన్నమాట ఈ యొక్క మూడో సువార్త ప్రయాణము. ఇది అపోస్తలుల గ్రంథంలో పద్దెనిమిది ఇరవై ఇరవై ఒకటి అధ్యాయం, పద్దెనిమిది ఇరవై ఇరవై ఒకటి అధ్యాయాలు ఉందన్నమాట ఈ యొక్క సువార్త ప్రయాణం గురించి. క్రీస్తు శకము యాభై రెండు నుంచి యాభై ఏడు వరకు, దాదాపు యాభై రెండు నుంచి అంటే ప్రభుని యేసు చనిపోయిన తర్వాత యాభై రెండు నుంచి యాభై ఏడు వరకు అంటే దాదాపు ఐదేళ్ళు జరిగింది ఈ సువార్త ప్రయాణం. ఈ సువార్త ప్రయాణంలో దాదాపు ఐదు సంవత్సరాల సువార్త ప్రయాణంలో అపోస్తలుడైన పౌలు మూడు సంవత్సరాలు ఎఫెసులో ఉన్నారు. ఎక్కడ అంటే అపోస్తలుడైన పౌలు మూడు సంవత్సరాలు ఎఫెసు సంఘంలో అక్కడ ఉన్నారన్నమాట. ఇది యొక్క longest stay of Paul in the Ephesus. ఈ మూడో సువార్త ప్రయాణంలో మూడు సంవత్సరాలు ఎఫెసు సంఘంలో పౌలు ఉన్నారన్నమాట. దాదాపు ఐదు వేల కిలోమీటర్లు ప్రయాణం చేస్తాడు ల్యాండ్ సీలో కలుపుకొని. ఆ రోజుకి ఒక ముప్పై కిలోమీటర్లు. అప్పుడు ఆ రోజులు ఆ రోజులు ఫ్లైట్స్ ఉన్నాయా? ఏమి లేవు కదా. ట్రైన్స్ ఉన్నాయా? లేవు, ఏమి లేవు. అంతా వాడా లేకపోతే బై వాక్ నడుచుకుంటూ వెళ్తాం. సో సుదీర్ఘ ప్రయాణం చేశారు పౌలు. సో మేజర్ ప్లేస్ ఏమేమి చూసి ఏమి ఏ ప్రాంతానికి వెళ్ళా అంటే major minor Asia and Europe. Minor Asia అంటే టర్కీ ఉన్న ప్రాంతాలు అన్నమాట. యూరప్ అంటే తెలుసు కదా, యూరప్ కార్నర్ ఉన్న అనేక ప్రాంతాన్ని పౌలు గారు దర్శించారు. ఇక్కడ పౌలు తను చేసిన మొదటి సువార్త ఏమైతే ప్రాంతాలకు వెళ్ళాడో ఆ ప్రాంతాలన్నిటి కూడా మళ్ళీ పౌలు వెళ్తారన్నమాట. ఏదో అంత్యోక్ తెలుసు కదా, మొదటి సువార్త పైన ఎక్కడ అంత్యోకు వస్తారు, అంత్యోకు, అలాగే తార్సు, సిరియాలో తార్సుకు వస్తారు, ఇకోనియా, ఎఫెసు, మాసిదోనియా, గ్రీసు, కొరింతి, ఫిలిప్పు, త్రోయ, గలతి, లాస్ట్లో జెరూసలేంకి వచ్చేసి తన సువార్త పైన ముగించేస్తాడు. జెరూసలేం అంటే యెరూషలేం పట్టణానికి వచ్చి పౌలు గారు తన యొక్క మూడో సువార్త ప్రయాణాన్ని ఆల్మోస్ట్ ముగించేస్తారన్నమాట. ఇక్కడ మేజర్ ఈవెంట్స్ చెప్తాను. ఇక్కడ ఇక్కడ పౌలు గారు ఎక్కడ మూడేళ్ళు ఎఫెసీ ఉన్నారు. ఎఫెసు సంఘంలో మూడేళ్ళు ఆయన యొక్క ప్రభువైన యేసుక్రీస్తు వారికి ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సువార్తని అనేక మంది అన్ని జనులకి ఎఫెసు సంఘంలో బోధించాను. అక్కడ దేవుని సువార్తని అనేక మంది జనులకు బోధించాను. ఎన్ని సంవత్సరాలు? మూడు సంవత్సరాలు బోధించాను అన్నమాట. తర్వాత ఇందులో ఈవెంట్స్ ఏంటంటే పౌలు గారు తను తిరిగి జెరూసలేంకి రావటం ద్వారా తన యొక్క తన మూడో సువార్త ప్రయాణాన్ని వచ్చి ముగించేస్తారు. ఇక్కడ పౌలు గారు జెరూసలేంకి వచ్చే ముందు అక్కడ కైసరికి వెళ్తాం. జెరూసలేం ముందు ఏముందంటే ఒక కైసరి ఉంది. ఆ ఊరి పేరు ఏమంటే కైసరియా. ఏం పేరు అది? కైసరియా ప్లేస్ అనమాట. అక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేసి ఫిలిప్ని కలుసుకుంటాం. ఫిలిప్ ఆయన కూడా ఒక గొప్ప దేవుని బిడ్డ అంట. ఆయనకి ఎంతమంది కూతురు అంటే నలుగురు కూతురు ఉంటాయంట. ఫిలిప్కి ఎంతమంది కూతుళ్ళు? Four daughters. వాళ్ళు యవనస్తులు, వాళ్ళు సువార్త పరిచారకులు అంటారు. వాళ్ళు గొప్ప ఆ విశ్వాస వీరులాలు. ఆ నలుగురు కుమార్తెలు వాళ్ళు ప్రవచించే గుణం కలిగి ఉంటారు. వాళ్ళు ప్రవచిస్తారంటే చూడండి ఎంతమంది వాళ్ళు young daughters. Philip has four daughters. వాళ్ళకి మంచిగా దేని వాక్యం విశ్వాసం వీరులాలు, విశ్వాసం బలంగా ఉన్నారు. అలాగే they are prophecies, వాళ్ళు దేని వాక్యం ప్రవచిస్తారంటండి. అంత గొప్ప విశ్వాసం పొందుకున్నారు ఫిలిప్ బిడ్డలు. సో పౌలు గారు చెప్పిన మాటల ద్వారా ఫిలిప్ ఫిలిప్లో నలుగురు కుమార్తెలు కూడా రక్షణ మార్గంలోకి వచ్చారన్నమాట. ఇది ఇది అప ఇది యాక్ట్స్లో ఉంటుందన్నమాట. అపుస్తల కార్య గ్రంథంలో ట్వంటీ వన్లో అధ్యాయం ఉంది. ట్వంటీ వన్ అది ఎనిమిది నుంచి పది వచనాలు ఉంటుందన్నమాట. తర్వాత అక్కడ ఎప్పుడైతే కైసర్లో ఉన్నాడో అప్పుడు ఒక ఒక ప్రవక్త వస్తాడంట. ఆ ప్రవక్త పేరు ఏం పేరు? అగబని. అగబ ప్రవక్త కైసరికి వస్తాడు. పౌలు గారితో మాట్లాడతారు. పౌలు గారు మీరు జెరూసలేంకి వెళ్ళొద్దండి, జెరూసలేంకి వెళ్తే అక్కడ మీరు యూదులు మీరు పట్టుకుంటారు, బంధిస్తారు, ఏమైనా చేస్తారని చెప్పేసి పౌలుని హెచ్చరిస్తారు. కానీ పౌలు గారు ఆయన చెప్పే ప్రవక్త ఎవరు ఆ ప్రవక్త ఆ పేరేం పేరు? అగబు. అగబు చెప్పిన ప్రవక్త మాటలకి పౌలు భయపడలేదు. అప్పుడు పౌలు ఏమంటాడో తెలుసా? భయపడలేదు, నేను జెరూసలేంకి వెళ్ళవద్దు అని చెప్పినా కానీ నేను వెళ్తాను, యేసు నేను యేసు కోసం నేను జీవిస్తాను, యేసు కోసం మరణించాను చెప్పి యేసుక్రీస్తు కోసం నేను జీవిస్తాను, ఆయన కోసం మరణిస్తాను, వెళ్తాను చెప్పేసి పౌలు గారి విశ్వాసంలో ముందుకు చూసి వెనక్కి చూడలేదు. అప్పుడు పౌలు చెప్పిన మాట ఏమంటే, నేను నా మాట నాకు చాలా ఇష్టం మాట. ఆ పౌలు గారు ఒక మాట మా ఆయనతో మాట్లాడతాడు, నేను యేసుక్రీస్తును నామాన బంధింపబడుటకు మాత్రమే కాదు చనిపోవటం సిద్ధంగా ఉన్నాను. ఇది యాక్ట్స్లో కూడా ఉంది, ఇరవై ఒకటి పదమూడు వస్తుంది, ఇరవై ఒకటి పదమూడు Acts twenty one thirty one. ఏమిటంటే నేను యేసుక్రీస్తు నామాన బంధింపబడటానికి మాత్రమే కాదు చనిపోవటం కూడా నేను సిద్ధంగా ఉన్నానని ప్రకటిస్తానమాట. ఎంత గొప్ప మాట అండి. అంటే పౌలు ఎప్పుడు భయపడలేదు. అనేకమైన బండులు జనులు హెచ్చరిస్తారు, భయపెట్టారు. పౌలు ఎప్పుడు విశ్వాసం ఎప్పుడు కూడా ముందుకే సాగి వెనక్కి సాగిపోలేదు. తర్వాత పౌలు యొక్క మూడో సువార్త పయనంలో తన యొక్క జెరూసలేంకి ప్రవేశిస్తారన్నమాట. జెరూసలేంకి రావడం ద్వారా తన యొక్క సువార్త పయనాన్ని ముగించేస్తాడు పౌలు గారు. ఇక్కడ మూడో సువార్త పయనం అయిపోయిన తర్వాత పౌలు గారు ఏం చేస్తారంటే పౌలు గారిని కైసరు అరెస్ట్ చేస్తారు. ఎక్కడ అరెస్ట్ చేస్తారంటే కైసరియాలో పౌలు గారిని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన తర్వాత అక్కడ రెండు సంవత్సరాలు జైల్లో పెడతారన్నమాట పౌలు గారిని. పెట్టిన తర్వాత పౌల్ని ఆ రెండు సంవత్సరాలు జైలు అయిపోయిన తర్వాత పౌల్ని అక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తారు? రోమ్కి తీసుకెళ్తారు. రోముక క్యా క్యాపిటల్ అంటే రోమా సిటీ. రోమన్ సామ్రాజ్య క్యాపిటల్ అంటే రోమ్. రోమ్ తీసుకొస్తారన్నమాట. అక్కడ రెండు సంవత్సరాలు అక్కడ హౌస్ అరెస్ట్ పెడతారు. అంటే ఇంట్లోంచి బయటకు వెళ్ళటం లేదు, ఇంట్లోనే పౌలు గారు సువార్త పరిచయం చేశాడు. అక్కడ రెండు సంవత్సరాలు హౌస్ అరెస్ట్ అంటే ఇంట్లోనే ఉండాలన్నమాట, బయటకు వెళ్ళడం లేదు. అప్పుడు ఎవరంటే రోమ చక్రవర్తి ఎవరు? నీరో చక్రవర్తి అన్నమాట. ఆ నీరో చక్రవర్తి అప్పుడు పౌలు గారు ఇంట్లోనే ఉండి, రోములో ఇంట్లోనే ఉండి రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అక్కడే ఇంట్లో సువార్త పరిచయం చేశాడు. చివరికి ఆ నీరో చక్రవర్తి కాలంలో పౌలు గారు మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన కోసం ఆయన హతసాక్షి అయిపోయాడు. శిష్యులతో పాటు శిష్యులతో పాటు ఒక యోహాన్ తప్ప అందరూ హతసాక్షి అయ్యారు కదా. అలాగే మన పౌలు కూడా అక్కడ అరవై ఏళ్ళ కాలంలో చాలా చిన్న వయసులోనే పౌల్ని హతసాక్షి అయిపోతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత ఘోరం చెప్పండి. సువార్త పరిచర్య చేసిన దేవుని విశ్వాసం ఉంచడానికి, ప్రతి ఒక్కరిని దేవుని మార్గం తీసుకురావడానికి పౌలు చేసిన ఎంత గొప్ప సుదీర్ఘ ప్రయాణం. కానీ చివరికి ఏమైంది? పౌలు హతసాక్షి అయిపోయాడు. పౌలు ఇంకా ఇంకా తక్కువ వయసులో చనిపోయాడు. లేక చనిపోకపోతే ఇంకెంతమందికి సువార్త ఇంకెంత వెళ్ళలేదు, అనేక మందికి వెళ్ళలేదు, ఇంకా అనేక మంది దేవుని సువార్త ప్రకటించేవాడు పౌలు. కానీ మధ్యలోనే సువార్త ఆగి అందరికి ఆగిపోయింది అన్నమాట. అయినప్పుడు సువార్త ఆగుతుందే, సువార్త వెదజల్లుతూనే ఉంటుంది, ఎప్పుడూ సువార్త ఆగదు. కాబట్టి నేను ఆల్మోస్ట్ ఇది అయిపోయిందన్నమాట. నేను పౌ పౌలు గారు చెప్పిన మూడు మాటలు చాలా ఇష్టమైన మాటలు అన్నమాట. ఆ మాటలు కూడా మీ ముందు ఉంచేసి నేను ఈ యొక్క నా సందేశాన్ని ముగించేస్తాను. ఓపిక పట్టండి, అన్నా కదా బోరు కొడుతుందే, కొంచెం ఇలాగ ఉంటుంది. అన్నీ కూడా మీరు విశ్వాసం మీరు బలంగా ఎదుగుతారన్నమాట. పౌలు చేసిన కృపావాక్యం ద్వారా, రక్షణ మార్గం ద్వారా అనేక మంది యేసుక్రీస్తు విశ్వాసం ఉంచారు, రక్షణ పొందుకున్నారు, దేవుని పొందుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు కూడా ఇటువంటి మార్గం మీరు రావాలన్నమాట. సో ఆయన చెప్పిన మూడు మాటలు నేను మీకు జ్ఞాపకం చేసి నా సందేశాన్ని ముగిస్తాను. పౌలు ఏమన్నాడు? పౌలు గారు బ్రతుకుట క్రీస్తే చావేని మేలు. ఇది అక్కడ ఫిలిప్పీ ఒకటి ఇరవై ఒకటి ఉంటుంది. ఫిలిప్పీలో ఒకటి ఇరవై ఒకటి ఉంటుంది అన్నమాట. బ్రతుకుట క్రీస్తే చావేని మేలు. ఎందుకు ఆ మాట అంటే ఇక్కడ మనం మనం బతికితే యేసుక్రీస్తు వారు మనం బతుకుతున్నాం, చనిపోతే ఎక్కడ ఉంటాం మనం? ప్రభు దగ్గర ఉంటాం, అంతే కదా. సో నన్ను మీరు చంపేసినా నాకేంటి ఇక్కడ, నేను చంపేసినా నేను ఇక యేసే దగ్గర ఉంటాను, చనిపోయి ఎక్కడ ఉంటాను? ప్రభు దగ్గర ఉంటాను. కాబట్టి నాకు చావంటే భయం లేదు. కాబట్టి నేను నా సువార్త ముందుకెళ్తాను చెప్పేసి పౌలు ముందుకెళ్ళాడు. రెండో మాట ఏంటంటే ఏమంటే ఈ ప్రజలు ఏమని చెప్తాను, పౌలు పౌలు గారు ఇక అతను చనిపోయే ముందు చెప్పి మాట్లాడమాట, ప్రజలు కళ్ళారా చూస్తారు, చెవులారా వింటారు, మనసారా గ్రహిస్తారు, కానీ వారి హృదయం క్రొవ్విన హృదయం ఉంది. వాళ్ళకి ఏమవుతుంది? వారి హృదయం మందం అంటు, కొవ్వులు, గుడ్డు కన్నులు, గుడ్డు గుడ్డుతనం. వాళ్ళ హృదయం ఎలా కొవ్విన అంటే కొవ్విన హృదయం అంటే వారు ఏం చేస్తే చేసుకుని వాళ్ళు విశ్వాసం ఉంచదన్నమాట. ఇది యూదుల గురించి చెప్పిన మాట. యూదుల్లో కొంతమంది పౌలు గారు వ్యతిరేకించారు, రాళ్ళతో కొట్టారు, ఈడ్చుకొచ్చారు, బయట పడేశారు అన్నమాట. ఆల్మోస్ట్ చంపేసి చేస్తే తీసుకొచ్చారు పౌలు. ఆయన పౌలు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఆయన కాపాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఆయన ఎన్ని శ్రమల బాధలు వచ్చినా కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఆయన కాయ ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన కాచాడు, కాపాడు. ఆయన ప్రాణానికి ఆయన రక్షణ ఉంచాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా. కాబట్టి ఆ మాటలు అంటే అన్నమాట. అవి చెప్పేసి చాలా బాధాకరంగా, చాలా దేంతో మాట్లాడిన మాట అంటే చాలా బాధతో మరి ఈ ప్రజలు వీళ్ళంతా కన్నులతో చూస్తారు, చెవులతో వింటారు, మనసారా గ్రహిస్తారు, కానీ వారు వాళ్ళ హృదయం కొవ్వు హృదయం ఉంది. కానీ వారు యేసుక్రీస్తు విశ్వాసం ఉంచలేదు కాబట్టి వాళ్ళు హెచ్చరిస్తారు అన్నమాట. మరి ఇది అపోస్తలుల గ్రంథం ఇరవై ఎనిమిది ఇరవై ఏడులో ఉంటుంది అన్నమాట ఇది. సో ఇది అయిపోయింది, సువార్త ప్రయాణం అయిపోయింది. దేని బిడ్డలారా, కొంచెం యొక్క ముగి క్లోజింగ్ రిమార్క్స్ మీకు చెప్పేసి నేను ముగించేస్తాను. దేని బిడ్డలారా, పౌలు ఈ మూడో సువార్త ప్రయాణం అనేకమైన కష్టాలు, శ్రమలు, బాధలతో కూడుకుని ఉన్నది. చివరికి యేసుక్రీస్తు వారు కృపావాక్యాన్ని, రక్షణ సువార్తను యూదులకి, అన్యజనులకి, గ్రీసు దేశస్తులకి అందరికీ బోధించి అనేక మందిని ప్రభు వైపు తిప్పి తీసుకొచ్చాడు. ప్రభు వైపు తిప్పి రక్షణ మార్గంలో తీసుకొచ్చాడు అన్నమాట పౌలు గారు. సుమారు పదిహేను వేల కిలోమీటర్లు ఎన్ని సంవత్సరాలు అంటే పద్నాలుగు సంవత్సరాలు సువార్త ప్రయాణం చేశాడనమాట. సుమారు పదిహేను వేల కిలోమీటర్లు తిరిగి ఎంత అంత ఘనత అండి. అప్పుడు ఒక్క ట్రైన్ లేవో, ఫ్లైట్ లేవు లేవు, ఓన్లీ ల్యాండ్, తర్వాత పడవలో వాడలు అంతే. పదిహేను వేల కిలోమీటర్లు ఎన్ని ఎన్ని సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు అన్నమాట. అలా చేశారు. చేసి యేసుక్రీస్తు యేసుక్రీస్తు యేసు క్రీస్తు నిలబడి ప్రభు ద్వారా ప్రభువు చెప్పిన కృపావాక్యాన్ని రక్షణ సువార్త అనేక మంది బోధించి అనేక మందిని దేవుని బిడ్డల వైపు తీసుకొచ్చాడు. ప్రభుని యేసుక్రీస్తు విశ్వాసం ఉంచడానికి అందరికీ కృపావాక్యాన్ని బోధించాడు. అనేక మందిని విశ్వాసులుగా మార్చాడు. దేవుని స్తోత్రం దేవుని బిడ్డలారా. మీరు దేవుని బిడ్డలారా, మీరు కూడా మీరు దేవుని యందు మీరు సంపూర్ణ విశ్వాసం మీరు ఉంటున్నారు కదా, అందుకని సంపూర్ణ విశ్వాసం ఉంది బిడ్డలే కాబట్టి మీరు కూడా ఏం చేయాలంటే మీ యొక్క మన మన బాధ్యత ఏంటంటే పౌలు ఏ విధంగా అనేక మంది ఆత్మలు రక్షించాడు, మీరు కూడా మీకు దేవుడిచ్చిన మనకు కృపా వరాన్ని బట్టి కృపా వరాన్ని బట్టి మీరు కూడా ఏం చేయాలంటే ఈ యొక్క రక్షణ సువార్తను, కృపా కృపా సువార్తను, కృపావాక్యాన్ని అనేక మంది అన్ని జనులకు మీరు బోధించి మీ బంధువులు కావచ్చు, మిత్రులు, శత్రులు అందరూ కానీ వాళ్ళకి బోధించి అనేక మంది రక్షణ మార్గంలో మీరు తీసుకురండి. రక్షణ మార్గం తీసుకొచ్చేస్తే ఈ భూలోకంలో మీకు గొప్ప దీవెనతో పాటు పరలోకంలో మీరు ఎక్కడంటే మీ దేవుని మీరు ఇంకా గొప్ప ధనవంతులు అవుతారు మీరు. అప్పుడు మీ యొక్క ఎవరైతే మీరు నువ్వు ఒక్క ఆత్మ రక్షించావో పరలోకంలో మీ యొక్క ధనము హెచ్చిస్తారు అన్నమాట. మీరు హెచ్చింపు పొందుకొని దేవుని బిడ్డలారా, మీరు కూడా ఈ విశ్వాసాన్ని మీరు ప్రభువుని చేసుకుని విశ్వాసం నుంచి బిడ్డలు కాబట్టి ఈ యొక్క విశ్వాసాన్ని అనేక మంది అన్ని జనులు కూడా మీరు అందరూ కూడా వాళ్ళ కృపావాక్యాన్ని రక్షణ అందరికీ అనేక మందికి బోధించి తద్వారా అనేక మంది బిడ్డల్ని మీ రక్షణ మార్గంలో తీసుకురావడానికి మీరు ప్రయత్నించండి. తద్వారా మీరు ఈ భూలోకంలో మా గొప్ప దీన్ని పొందుకోవడం కాకుండా పరలోకంలో కూడా మీ ఘనత, మీ యొక్క మీ పరలోకంలో కూడా మీ మీ యొక్క ధనం హెచ్చింపు అవుతుంది. దేవుడు ఈ మాటలు దీవించిన కాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you. మనం ఇంకొక బైబిల్ స్టడీ మనం కలుద్దామండి. అప్పటి వరకు మీ అందరూ కూడా have next day. God bless you.